టెంట్ వేయడం అంటే ఇంజనీరింగ్ చేసినంత ఈజీ కాదని నాకు అర్థమైపోయింది. ఈ టెంట్ని ఎలా సెట్ చేయాలో నాకు అర్థం కాకపోతే పక్కనే ఒక అమెరికన్ వచ్చి నాకు హెల్ప్ చేశాడు. ఇంకా విషయానికి వస్తే మనకి సెలవులు వస్తే మంచి మంచి ప్లేసెస్ చూడడానికి వెళ్ళిపోతాము. కానీ అమెరికా వాళ్ళు మాత్రం ఇలా టెంట్లు వేసుకొని రెండు మూడు రోజులు ఉండిపోయి సరదాగా గడుపుతారు. సో అమెరికాలో ఉన్నాం కాబట్టి అమెరికా వాళ్ళ టేస్ట్లు కూడా రుచి చూడాలి కదా. అందుకే మేము సరదాగా ఈ టెంట్ కొనుక్కొని అమెరికా వాళ్ళలాగా ఈ టెంట్లో ఒక నైట్ ఉండి సరదాగా గడపాలని ప్లాన్ చేసుకున్నాము. అసలు ఈ టెంట్ కథ ఏంటి, ఇలా టెంట్ వేసుకొని దాంట్లో ఉండడం ఏంటి, దాంట్లో ప్రత్యేకత ఏముంది అనే విశేషాలు ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇదే మేము టెంట్ అయిపోయే ప్లేస్. ఈ ప్లేస్కి వన్ నైట్కి ఫిఫ్టీ టూ డాలర్స్ పే చేయాలి. వీటిని క్యాంపింగ్ గ్రౌండ్స్ అంటారు. ఈ ప్లేస్ అంతా ఒక స్లాట్ అన్నమాట. ఇలా చాలా స్లాట్స్ ఉంటాయి. ఇక్కడ మనం కారు కూడా పెట్టుకోవచ్చు. ఆ పక్కన చూస్తే అదొక స్లాట్ అన్నమాట. సో ఇలా ఒక్కొక్క స్లాట్ ఒకరికి అద్దెకిస్తారు. ఇక్కడ మనం టెంట్ వేసుకొని ఆ రోజంతా అక్కడ ఉండొచ్చు అనమాట. అలాగే ఇక్కడ ఫైర్ పిట్ అంటారు దీన్ని. దీంట్లో నైట్ టైం మనం చలిమంటలాగా వేసుకోవచ్చు, క్యాంప్ ఫైర్ వేసుకోవచ్చు. సో ఈ ప్లేస్ అయితే ఇలా ఉంటుంది. కొంతమంది అయితే ఇలా వ్యాన్స్లో, క్యాంపింగ్ వ్యాన్స్లో కూడా వచ్చి స్పెండ్ చేస్తారు. కొంతమంది అయితే టెంట్స్ వేసుకుంటారు. సో ఇవన్నీ క్యాంపర్ వ్యాన్స్ అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, మనం టెంట్ వేయడం స్టార్ట్ చేసేద్దాం. ఈ ప్లేస్లో మేము రేపు మార్నింగ్ నైన్ వరకు ఉంటాము. నైట్ క్యాంప్ ఫైర్, ఇంకా డ్యాన్స్ పార్టీ, ఇంకా మార్నింగ్ వ్యూ ఎలా ఉంది, మేము ఎలా నిద్రపోయాము అన్నీ షేర్ చేసుకుంటాను. మిస్ అవ్వకుండా చూడండి. ఇలా బయట ప్రదేశాలకు వచ్చి టెంటుల్లో కానీ వ్యానుల్లో కానీ ఒక రోజంతా ఒక నైట్ అంతా గడపడాన్ని క్యాంపింగ్ అంటారు. ఈ క్యాంపింగ్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఇలా క్యాంపింగ్ చేయడం వల్ల స్ట్రెస్ తగ్గుతుందంటారు. మన డైలీ లైఫ్లో ట్రాఫిక్లో తిరుగుతూ ఉంటాము, అలాగే వర్క్లో కొన్ని గంటల సేపు అలాగే కూర్చొని ఉంటాము సిస్టమ్ ముందు. ఇలా మనకి రొటీన్ యాక్టివిటీస్ చేసిన తర్వాత ఇలా ఎప్పుడైనా బయటకు వచ్చి ఇలా క్యాంపింగ్ చేసుకుంటే మాత్రం స్ట్రెస్ తగ్గుతుందని రీసెర్చ్ చెప్తుంది. అలాగే సోషల్ యాక్టివిటీ ఉంటుంది, అంటే కొత్త వాళ్ళని పరిచయం చేసుకోవటం, సోషలైజ్ అవ్వడం అలాంటివి ఉంటాయి. అలాగే నేచర్కి మనం దగ్గర అవుతాము. ఎప్పుడు మన నార్మల్ లైఫే కాకుండా ఫ్యామిలీకి కూడా ఇలా టైం ఇస్తే చాలా బాగుంటుంది. సో మా టెంట్ను మీరు కూడా ఒక లుక్ వేసేయండి. ఎలా ఉంది టెంట్ కామెంట్ చేయండి.
ఈ టెంటుల్లో సైజులు కూడా ఉంటాయి, మనుషుల్ని బట్టి టెంట్ని కొనుక్కోవాలన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టెంట్ అయితే నలుగురు మనుషులకి సరిపోతుంది. ఇది ఫ్రంట్ డోర్ అనమాట. నైట్ పడుకునేటప్పుడు దీన్ని జిప్ వేసేసుకొని మనం లోపల పడుకోవచ్చు.
సో ఫైనల్గా టెంట్ సెట్ చేసేసరికి టైం అయింది. సో ఇప్పుడు మేము ఇంకా yeah daddy order the tent.
So Daddy ordered the tent. Daddy ordered the tent. Yeah, Daddy ordered the tent.
Do like the tent?
Yeah.
Okay. So యూఎస్ఏలో first time మేము ఇలా బయట క్యాంపింగ్ చేస్తున్నాము. సో చూసారు కదా, టెంట్ అయితే రెడీ చేసాము. చాలా కష్టపడి ఫైనల్గా టెంట్ని సెట్ సెటప్ చేశాను. అలాగే గ్రిల్ కూడా రెడీగా పెట్టాము. సో కొంచెం ఈవినింగ్ తర్వాత గ్రిల్ కూడా చేసుకోవాలని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. సో ఈ వీడియోలో మీకు డీటెయిల్స్ అన్నీ చూపిస్తాను. ఈరోజు మా స్టే ఇదే. సో ఇక్కడ ఇక్కడే మేము ఈరోజు నైట్ స్టే చేయబోతున్నాము. సో మేము ఎలా స్టే చేసాము, ఏం తిన్నాము, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నాకు కూడా చాలా ఎగ్జైటింగ్ ఉంది. ఫస్ట్ టైం మేము ఇలా క్యాంపింగ్ చేస్తున్నాము. టీయా ఏది? పోయి టీ.
ఇంటి దగ్గర నుంచే ఫ్లాస్క్లో టీ తెచ్చుకున్నాము. టెంట్ వేసి అలసిపోయాం కదా, ఇక ఫస్ట్ టీతో స్టార్ట్ చేసామన్నమాట. ఇలా బయటకు వచ్చినప్పుడు ఇలా రిలాక్స్గా కూర్చొని టీ తాగితే మాత్రం అసలు సూపర్గా ఉంటుంది కదా. మీలో ఎంతమందికి ఇలా ఇష్టం కామెంట్ చేయండి. ఇంకా నైట్ డిన్నర్కి గ్రిల్ చేయడానికి స్టార్ట్ చేసాము. ఇవి బొగ్గులు అనమాట. ఇవి వాల్మార్ట్లో కొన్నాను. ఇక్కడ బొగ్గులు కూడా ఇలా మనం కొనుక్కోవాలి, బ్యాగుల్లో వస్తాయి. ఇప్పుడు ఈ బొగ్గులు తీసుకెళ్ళి ఆ గ్రిల్లో పెట్టేసి ఫైర్ పెట్టేస్తే ఇంకా మనకి గ్రిల్ రెడీ అయిపోతుంది అనమాట. సో ఇది ఒక portable grill.
Mom, put gummy bear, gummy bear, gummy bear.
చాలా కొన్ని.
ఈ బొగ్గులు మాత్రం భలే ఉంటాయి, రాళ్ళలాగా ఉంటాయి. బార్బిక్యూ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి, చాలాసేపు కాలుతాయి కూడా ఇవి.
ఇది మనకి కిరోసిన్ లాగా అనమాట, ఫైర్ లిక్విడ్ అంటారు. ఈ ఫైర్ లిక్విడ్ని పోసి ఇప్పుడు ఫైర్ పెట్టాలి. బొగ్గులన్నీ మంచిగా కాలిపోయిన తర్వాత మంట ఆగిపోతుంది. అప్పుడు ఇంకా మనం బార్బిక్యూ స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం yummy yummy chicken barbecue start చేసేద్దాం, వచ్చేసేయండి.
ఇక్కడ మంచిగా టేబుల్ కూడా ఇచ్చారు పెట్టుకోవడానికి. సో ఇలా టేబుల్ ఇస్తారు పక్కన, మన స్టఫ్ పెట్టుకోవడానికి ఇలా టేబుల్ ఇస్తారు. ఇక్కడ మనకి టెంట్ ఉంటుందన్నమాట. సో అక్కడ గ్రిల్ పెట్టుకున్నాం మేము. సో ఇప్పుడు చికెన్ని రెడీ చేస్తున్నాము.
ముందు రోజు నైటే చికెన్ని మంచిగా మ్యారినేషన్ చేసి తీసుకొచ్చాము.
Hey guys.
Good job Vikrant.
Okay, is that done?
Yeah, did you put all of them?
Yep. No, one more here.
Okay okay.
Both sides.
హా, చికెన్ అయితే పెట్టేశాము. ఇప్పుడు దానికోసం వెయిటింగ్ అనమాట, ఎప్పుడెప్పుడు అది గ్రిల్ అవుతుందా అని చెప్పి. సో ఇంకా కూర్చొని సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటూ వెయిట్ చేస్తున్నాము చికెన్ కోసం.
ఇలా ఆయిల్ లేకుండా చికెన్ని ఇలా బార్బెక్యూ చేసుకొని తింటే కూడా హెల్త్కి కూడా మంచిది. చాలా బాగుంటుంది చికెన్ ఇలా. మా పక్కన బ్లూ కలర్ టెంట్ ఒక అమెరికన్ ఫ్యామిలీస్ వాళ్ళు వేసుకున్నారు. ఈ వీళ్ళైతే చాలా ప్రిపేర్ అయ్యి వచ్చారు. వాళ్ళైతే ఫ్యాన్లు ఇంకా టేబుల్స్ చాలా తెచ్చుకున్నారు. అమెరికా వాళ్ళైతే ట్రక్కులు ఎక్కువ వాడతారు, ఎందుకంటే ఇలా బయటికి ఎక్కువ వస్తుంటారు వాళ్ళు. ఆ ట్రక్కుల్లో కుర్చీలు, టేబుల్స్, ఫ్యాన్స్, పరుపులు అన్నీ తెచ్చేసుకుంటారు. అందుకే వీళ్ళు ఎక్కువగా పికప్ ట్రక్కులే వాడతారు. నేను మాత్రం ఈ చికెన్ ఎప్పుడు కాలుతుందని పద్దాకా ఓపెన్ చేసి చూస్తున్నాను. ఎప్పుడు అవుతుందా, ఎప్పుడు తిందామా అని వెయిటింగ్ అనమాట. ఈ చికెన్ కాలేలోపు మనం ఒకసారి ఈ క్యాంపింగ్ అంతా ఒకసారి ఒక లుక్ వేసేద్దాము. ఈ బస్ చూసారు కదా, క్యాంపింగ్ బస్ అనమాట. ఇలా పెద్ద పెద్ద బస్సులు కూడా వేసుకొచ్చేస్తున్నారు. ఈ బస్సులో ఇంకా అన్ని బాత్రూము, బెడ్రూము అన్నీ ఉంటాయి. ఇలా బస్సులో వచ్చేసి ఇలా పార్క్ చేసుకొని ఇక్కడే గడిపేస్తారు ఒక రెండు మూడు రోజులు. ఇవన్నీ క్యాంపింగ్ వ్యాన్స్ అనమాట. వీళ్ళు ఎక్కువ రీక్రియేషన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎక్కువ ఇలా సమయాన్ని బయటకు వచ్చి గడపడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. మన indians అయితే ఒక్కరు కూడా నాకు కనిపించలేదు ఇక్కడ. మనోళ్ళందరూ న్యూయార్క్ టైమ్ స్క్వేర్ దగ్గర, నయాగరా ఫాల్స్ దగ్గర ఉంటారు ఎక్కువ. ఈ క్యాంపింగ్ వ్యాన్ని అద్దెకిస్తారు. వీళ్ళకి పికప్ ట్రక్స్ ఉంటాయి పెద్ద పెద్దవి. వాటికి వెనకాల ఈ వ్యాన్లను తగిలించేసుకొని తెచ్చేసుకొని ఇలా క్యాంపింగ్ చేసుకుంటారు. మా చికెన్ బార్బెక్యూ కూడా రెడీ అయిపోయింది. బార్బెక్యూ మాత్రం సూపర్గా వచ్చింది. ఇలా తింటే మాత్రం చాలా బాగుంటుంది. మీకు కూడా నోరు ఊరిపోతుందని నాకు తెలుసు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. డ్రమ్ స్టిక్స్ అయితే సూపర్గా కాలాయి బాగా, బొగ్గుల మీద ఆయిల్ లేకుండా చాలా బాగున్నాయి. ఈరోజు నైట్కి ఇదే మా డిన్నర్ అనమాట. సో ఈ క్యాంపింగ్ అయితే చాలా రిలాక్సింగ్గా ఉంది, చాలా రిఫ్రెషింగ్గా ఉంది నాకైతే. మంచి ఫ్రెష్ ఎయిర్, ఫ్రెష్ ఆక్సిజన్, ఇలా బయట కూర్చొని ఇలా చిల్ అవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే, చాలా నచ్చింది. ఇప్పుడు వరకు అంతా బాగానే ఉంది. టెంట్ అయితే వేసుకున్నాము, చికెన్ బార్బిక్యూ చేసుకొని తిన్నాము. అసలు కథ ఇప్పుడే మొదలవుతుంది. నైటు వర్షం పడితే పరిస్థితి ఏంటి, చలి పెడితే పరిస్థితి ఏంటి, అసలు పడుకోగలమా, ఇలా ఫస్ట్ టైం కదా అని చాలా డౌట్లు, భయాలు స్టార్ట్ అయ్యాయి అన్నమాట. మా పక్కన ఆల్రెడీ కొంతమంది ఉన్నారు కదా అని మాకు కొంచెం ధైర్యం వచ్చింది. అనుకుంటూనే చీకటి పడిపోయింది. నేను క్యాంప్ ఫైర్ని రెడీ చేస్తున్నాను. మేము లైట్స్ కూడా ఏం తెచ్చుకోలేదు. ఇంకా ఈ ఫైర్తోనే ప్రస్తుతానికైతే లైటింగ్ వస్తుంది.
చలికాలం వస్తే ఊర్లలో చలిమంట వేసుకొని దాని చుట్టూ భలే కూర్చుంటారు, అదొక మంచి అనుభూతి. ఈ క్యాంప్ ఫైర్ ఏదో ఒక స్పెషల్గా ఉంటుంది ఎప్పుడు. ఇలా ఫైర్ వస్తుంటే దాని దగ్గర కూర్చున్నప్పుడు భలే అనిపిస్తుంది. లైఫ్లో ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. లైఫ్లో అన్నీ తెలుసుకుంటేనే కదా.
You sing song.
No.
ఒకసారి ఇప్పుడు టెంట్కి వెళ్ళాలి ఇంకా. కనిపిస్తున్నానా?
సో పడుకోవడానికి టెంట్లో బెడ్స్ రెడీ అయిపోయాయి. సో ఇంకా పడుకోవడమే లేటు. ఎలా పడుకుంటామో తెలీదు, నిద్ర పట్టకపోవచ్చు, ఎందుకంటే కొత్త ప్లేస్ కాబట్టి. మళ్ళీ మార్నింగ్ వ్యూ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. పడుకునే ముందు ఒక డ్యాన్స్ పార్టీ కూడా జరిగింది. ఆ డ్యాన్స్ వీడియోస్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. గుడ్ మార్నింగ్, తెల్లవారిపోయింది. ఇలాంటి సన్ రైజ్ వ్యూ అయితే నేను ఎప్పుడూ చూడలేదు. ఈ సన్ రైజ్ వ్యూ అయితే సూపర్గా ఉంది. అక్కడ సన్ కింద వాటర్లో రిఫ్లెక్షన్ పడుతుంటే మాత్రం చూడడానికి చాలా సూపర్గా ఉంది. Temperature sixty one degrees Fahrenheit ఉంది, అంటే సిక్స్టీన్ డిగ్రీస్ సెల్సియస్ ఉందన్నమాట. సమ్మర్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కాబట్టి కొంచెం చల్లగానే ఉంది, కానీ టెంట్ బాగానే ఆపింది.
అలాగే ఈ టెంట్కి విండో కూడా ఉంటుంది. ఇలా విండోలోంచి మనం బయటికి చూడొచ్చు.
Bye. Bye. నువ్వు కూడా వెళ్ళు డాడీ దగ్గర.
ఒకవేళ వర్షం వస్తే లోపలికి పడకుండా ఇలా క్యాప్ లాగా ఉంటుంది టెంట్కి. అలాగే టెంట్ కూడా బాగా వెట్ అయింది, తడిచింది. నైట్ కొంచెం మంచులాగా పడినట్టుంది, బాగా తడిచింది. పొద్దున్నే బాగా చలిగా ఉంది. సో మళ్ళీ నేను క్యాంప్ ఫైర్ వేశాను. దీన్ని ఫైర్ లాగ్ అంటారు. ఇది కూడా షాప్లో కొన్నాను. దీన్ని క్యాంప్ ఫైర్లో పెడితే ఎక్కువసేపు కాలుతుంది. అలాగే దాని నుంచి వచ్చిన పొగ అంత ప్రమాదకరంగా ఉండదు. సో ఇది తయారు చేస్తారనమాట. పొద్దున్నే అంత బాగుంది, కానీ ఆ ఒక్కటి ఉంటే ఇంకా చాలా బాగుండు అనిపించింది. ఆ ఒక్కటేంటో గెస్ చేయండి. కరెక్ట్గానే గెస్ చేశారు. టీ ఆర్ కాఫీ ఉండుంటే ఇంకా సూపర్గా ఉండేది. కానీ మేము అంత ప్రిపేర్ అయ్యి రాలేదు, మిస్ అయ్యాము.
Good morning. So మేము నైట్ అంతా ఇక్కడే స్టే చేసాము. సో మార్నింగ్ అయింది, చూసారు కదా. ఇప్పుడు టెంట్ ప్యాక్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. నైట్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది ఫీలింగ్, మంచి ఎక్స్పీరియన్స్ అనమాట క్యాంపింగ్ ఇది. నైట్ కొంచెం బాగా చల్లగా ఉంది కానీ ఓవరాల్గా అయితే మంచి చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇది. ఒకసారైనా ఎక్స్ప్లోర్ చేయాలి. సో ఇలా ఎక్కువ అమెరికాలో చాలామంది ఇలా క్యాంపెయిన్కి వచ్చి టెంట్లు వేసుకొని డే మొత్తం స్పెండ్ చేస్తారు సరదాగా. సో మేము కూడా ఫస్ట్ టైం, మేమైతే ఫస్ట్ టైం వచ్చాము. సో ఫస్ట్ టైం మేము కూడా ఈ క్యాంపింగ్ టెంట్ని వేసుకొని దీంట్లో ఒక వన్ నైట్ స్టే చేసి చాలా సరదాగా గడిపాము.
టెంట్ని వేయడం కంటే తీయడం నాకు చాలా ఈజీగా అనిపించింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం మర్చిపోవద్దు.